Praise the Lord. Hi పిల్లలు, ఈరోజు మరి మనం చెప్పుకోబోతున్న పాఠం ఏంటో తెలుసా? మనం ఈరోజు చాలా చాలా ముఖ్యమైన పాఠం మనం నేర్చుకోబోతున్నాం మన జీవితంలో. అది ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. వీటి గురించి మనం ఈరోజు తెలుసుకుందామా? ఏమిటంటే ఆ విషయము మనము ప్రతి ఒక్కరము బాగా బాగా నేర్చుకోవాల్సిన అంశం అంట. పిల్లలు మీరు గుర్తుంచుకోండి, ఈరోజు మనము శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనము ఇషాకును చూద్దాము. ఇషాకుకు ఇద్దరు మగపిల్లలు అన్నమాట. ఆ ఒక అతని పేరేమో ఏశావు, ఒక అతని పేరేమో యాకోబు. పెద్దవాడు వేటగాడు అనమాట. అతను వేటాడినంత తీసుకొచ్చి తండ్రికి ఇస్తూ ఉండేవాడు అనమాట. రెండో అతనేమో తల్లి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడు మన ఇంట్లో కూడా చిన్నపిల్లలు అంతే కదా, తల్లి చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా. అట్లాగే యాకోబు కూడా తన తల్లి చుట్టూ తిరుగుతూ తను వంటలు చేస్తూ ఉండేవాడంట అప్పుడప్పుడు. అయితే ఒకరోజు ఏ ఏశావు వేటకెళ్ళి ఎండకు బాగా అలసిపోయి అతనికి ఏమీ దొరకదంట. అప్పుడు నీరసంగా ఇంటికి తిరిగి వస్తాడంట. కానీ బాగా బాగా ఆకలేసిద్దంట. ఆ ఆకలేసినప్పుడు అప్పుడే యాకోబు ఎర్ర ఎర్రగా ఒక కూర వండుతున్నాడంట. అయితే తమ్ముడి దగ్గరకు వచ్చి నువ్వు నాకు కొంచెం పెట్టవా అని అడుగుతాడంట. అప్పుడు యాకోబు ఏమంటాడంటే, యాకోబుకు పేరు మోసగాడు అని అర్థం అన్నమాట. అయితే తన అన్నని ఏ రకంగా తన జ్యేష్ఠత్వ హక్కు లాక్కోవాలా అని తన తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి చేస్తూనే ఉండేవాడంట కుట్ర. అయితే అట్లాగే తన అన్న బాగా ఆకలిగా ఉన్నాడని, నీ జ్యేష్ఠత్వ హక్కు నాకు ఇచ్చేస్తే నేను నీకు ఈ కూర పెడతాను అంటాడంట. అయితే నేను చావబోతున్నాను, ఆ జ్యేష్ఠత్వ హక్కు నాకేం చేసిద్ది, తీసుకోపో, నాకు ముందు కూర పెట్టు అని అంటాడంట. అయితే పిల్లలు, జ్యేష్ఠత్వ హక్కు అంటే ఏంటనుకుంటున్నారు? అది దేవుని ఆజ్ఞ అన్నమాట. జ్యేష్ఠత్వ హక్కుని త్రోసివేశాడు అనమాట. త్రోసివేసి ముందు తన శరీరానికి ఏమి కావాలా అనుకొని ఆ కూర కోసం ఏశావు కక్కుర్తిపడ్డాడు. ఆ తర్వాత ఎంతో బాధపడతాడు. బాధపడిన ఏం ప్రయోజనం పిల్లలు? ముందు పోగొట్టుకున్న తర్వాత మీరు కూడా ఈరోజు దేవుణ్ణి మాత్రం ఏ విషయంలో కూడా మీరు లోబడి పోగొట్టుకోవద్దే. ఎందుకంటే ఆహారం కాని వాటి కొరకు మీరు ఎలా రోకలు చెల్లిస్తున్నాడు అని బైబిల్లో మన బైబిల్లో రాసి ఉందన్నమాట. అందుకని మనం ఏమి తింటున్నామా అని ఒక్కసారి మనం గమనించుకోవాలి పిల్లలు. అందుకని ఏశావు అయితే ఎంత బాధపడతాయే, పోయింది వచ్చిద్దా చెప్పండి? అట్టాగే మొత్తం పోగొట్టుకున్నాడు ఏశావు అయితే. పిల్లలు మీరు కూడా జ్ఞాపకం ఉంచుకోండి, శరీరాశ మనం ఏది కోరుతుంటే అది తినకూడదనమాట. మీరు జ్ఞాపకం ఉంచుకోండి.
మరొక విషయం మనం చూద్దామా? నేత్రాశ. నేత్రాశ అంటే కన్ను చూసిందల్లా కావాలని ఉంటది, అట్టాగే నేత్రాశ అన్నమాట. ఈరోజు మనం అహాబు గురించి చూద్దాం. అహాబు నగరానికి రాజు అన్నమాట. అయితే అతనికి చాలా పొలాలు ఉంటాయి. అతను ద్రాక్ష తోట ఆనుకొని నాబోతుకు కూడా ఒక చిన్న పొలం ఉంటుంది అనమాట. అయితే అది దాని మీద ఆ అహాబు ఆశపడతాడు. అహాబుని నాబోతు దగ్గరకు వచ్చి అంటాడు, నీ ద్రాక్ష తోట నాకు ఇస్తావా అని అడుగుతాడు. అయ్యా, ఇది నేను నీకు ఇవ్వను అంటాడు. అన్ అని ఇది నా పితరుల ఆస్తి అయ్యా, నేను దీనిని అమ్మను నీకు అని అహాబుతో అంటాడు. అహాబు ఏం చేస్తాడంటే, ఆ పేదవాడేంటి నాకు ఎదురు చెప్పాడు అనుకొని, నేను రాజును కదా అనుకొని వెళ్ళి నగరంలోకి వెళ్ళిపోయి మంచం మీద అలిగి పడుకుంటాడంట. అలిగి పడుకున్నప్పుడు అక్కడికి ఒక రా తన భార్య వచ్చిద్ది అనమాట. ఆ భార్య వచ్చి, ఏంటి ఏం జరిగింది, నువ్వు మూతి ముడుచుకొని పడుకున్నావు, దేనికి ఎలా ఉన్నావు అని ఆ భార్య అడిగిద్ది. ఆ భార్య అడిగినప్పుడు తను మొత్తం చెప్తాడనమాట. ఇట్లా నేను నాబోతుని తన ద్రాక్ష తోటను అడిగాను, అతను ఇవ్వనన్నాడు అని. అప్పుడు ఆ యొక్క పనికి మాలిన స్త్రీ అనమాట. ఆవిడ పేరు మన బైబిల్ గ్రంథంలో చూడగలుగుదాం, యెజెబెల్ అనమాట. యెజెబెలు ఎందుకు పనికి మాలినది అని నేను అన్నానంటే, తన భర్తకి ఏం చెప్పాలి, నీకు రాజ్యమంతా ఉంది కదా, అతను పేదవాడు కదా, అతను ఆస్తి ఇవ్వకపోతే ఏమయ్యింది, నువ్వెందుకు దాని మీద ఆశపడుతున్నావు, మనకు లేదా, ఇంకా మనకు దేవుడు ఇవ్వలేదా అని తన భర్తతో చెప్పాలి. కానీ ఆ స్త్రీ ఏమని చెప్పింది, నీకు నాబోతు ద్రాక్ష తోట కావాలా, నేను దాన్ని నీకు ఇప్పిస్తాను అని పనికి మాలిన మాటలు మాట్లాడింది అనమాట. మాట్లాడిచ్చి ఆ స్త్రీ ఏం చేసిందో తెలుసా, ఎంత కుట్రగా ఆలోచించిందో తెలుసా, ఇద్దరిని ఒక అబద్ధపు సాక్ష్యాల్ని నియమించిద్ది అనమాట. అబద్ధపు నాక్ష సాక్ష్యాలు నియమించి నాబోతు దేవుడికి రాజుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని అక్కడ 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 ప్రచారం చేస్తూ ఉంటదన్నమాట. ప్రచారం చేపిస్తుంది కదా ఇద్దరు సాక్షులతో, వాళ్ళు ఊరంతా ప్రచారం చేస్తారు నాబోతు మీద. అయితే పాపం నాబోతుకి ఏమీ తెలియదు. అయితే నాబోతు ద్రాక్ష తోట మీద వాళ్ళు కన్నేసి ఉంచారు కదా, అందుకని నాబోతు మీద వారు అబద్ధంగా సాక్ష్యం చెప్తారన్నమాట. చెప్పినప్పుడు అది ఏమీ తెలియకోకుండా నాబోతు అలాగే ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ నాబోతుని రాళ్ళతో కొట్టాలి, చంపాలి, రాళ్ళతో కొట్టాలి, చంపాలని గేల గేలగా గట్టి గట్టిగా అరుస్తారంట. అప్పుడు అరిసినప్పుడు పాపం నాబోతుకైతే ఏమీ తెలియదు కదా, వారు బొమ్మ రాళ్ళతో కొట్టి నాబోతును అక్కడ చంపేస్తారనమాట. అందుకని ఎక్కడైతే వాళ్ళు చంపబడ్డారో వాళ్ళు కూడా అక్కడే చనిపోతారు. మనం ఈ దీనివల్ల నేర్చుకుంది ఏంటంటే, మన కన్ను చూసిందల్లా మనకు కావాలని మనం కోరుకోకూడదు. ఎందుకంటే నేత్రాశ, ఈ దేహమునకు దీపము కన్నే అని దేవుడు చెప్పి ఉన్నాడు. అందుకని పిల్లలు మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మీ కన్ను చూసిందల్లా మీరు కోరుకోవద్దు అనమాట. ఏది ఇష్టమో ఏది మంచో అని మీరు చూసుకొని మీరు గ్రహించుకొని మీరు కోరుకోండి, సరేనా? మరొక విషయం మనం చూద్దాము. అది ఏంటంటే జీవపు డంబము. జీవపు డంబము చెప్పుకుందాం అన్నాను కదా, అది దావీదు గురించి అనమాట. దావీదు ఒకరోజు పగలు పడుకో సాయంకాలం నిద్రపోయి లెగిసి డాబా ఎక్కి నుంచుంటాడు. నుంచున్నప్పుడు అప్పుడే బెత్షెబా స్నానం చేస్తూ ఉంటదనమాట. స్నానం చేసినప్పుడు ఆవిడను కోరుకొని ఆవిడతో పాపం చేస్తాడు. పాపం చేసినప్పుడు దావీదుకి బెత్షెబాకి ఒక కుమారుడు జన్మిస్తాడు. జన్మించినప్పుడు కొన్ని రోజులైన తర్వాత ఆ కుమారుడు చనిపోతాడనమాట. చనిపోయినప్పుడు దావీదైతే ఈ బాధపడతాడు కదా, అప్పుడు ఆ కుమారుడికి బదులుగా సొలొమోన్ని దేవుడిస్తాడనమాట. సొలొమోను ఎంతో గొప్ప జ్ఞానవంతుడు. సొలొమోనంత జ్ఞానము ఎవ్వరికీ కూడా ఈ భూమి మీద లేదనమాట. సొలొమోను ఎప్పుడు ఈ భూమి మీదకి వస్తాడా అని చూస్తాడు. ఒకరోజు సొలొమోను పుట్టనే పుడతాడు. అతను పెద్దవాడయిన తర్వాత నా తర్వాత అతన్నే రాజుగా చెయ్యాలి అని దావీదు అనుకుంటూ ఉంటాడనమాట. అయితే సొలోమో సొలొమోను నిజంగానే దేవుడిస్తాడు. సొలొమోను అంత జ్ఞానవంతుడు ఈ భూమి మీద లేడు అని దేవుడు చెప్తాడనమాట. ఎందుకంటే అంతటి జ్ఞానం కలిగిన వాడు సొలొమోను. సొలొమోను రాజుగా చేయాలని దావీదు అనుకుంటాడు కదా, అది తన కొడుకులకి కొంతమందికి నచ్చదు. చెయ్యాలనుకుంటాడు కదా, అదేమో అబ్షాలోముకు నచ్చదనమాట. ఎప్పుడు తండ్రితో గొడవ పడుతూనే ఉంటాడనమాట. ఎందుకు? అతను నా తండ్రి తర్వాత నేనే రాజు అవ్వాలి, సొలొమోను అవ్వకూడదు అని ఎప్పుడు కూడా తండ్రితో యుద్ధాలు చేస్తూనే ఉంటాడనమాట అబ్షాలోము. అయితే అబ్షాలోము రాజు అవ్వాలని కుట్రగా ఉంటాడు కదా, అందుకని తండ్రి మీద ఎప్పుడు పోట్లాడుతూ ఉంటాడు కదా, యుద్ధాలు చేస్తూ ఉంటాడు కదా. ఒకరోజు అబ్షాలోముకి చాలా చాలా జుట్టు ఉంటుంది అనమాట. అతను యుద్ధం చేస్తూ ఉండగా ఒక చెట్టుకి కొమ్మకి ఆ జుట్టు ఇరుక్కుపోయిద్ది. ఇరుక్కుపోయినప్పుడు అక్కడ యుద్ధంలో కొంతమంది సైనికులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అబ్షాలోము మీద బాణాలు వేసేస్తారు. బాణాలు వేసేసినప్పుడు అబ్సలోము చనిపోతాడు. ఆ విషయం దావీదుకి తెలిసి, అబ్సలోమా అబ్సలోమా నా తండ్రి నువ్వు చనిపోయావా, నీ బదులు నేను చనిపోయినా బాగుండును అని దావీదైతే ఎంతో దుఃఖంతో ఏడుస్తూ ఉంటాడనమాట. పిల్లలు, మనం ఈ మూడు స్టోరీలు చూసాం కదా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. మనం ఈ మూడు స్టోరీలు తెలిసి మనం ఇప్పుడు చదువుకున్నాం కదా. ఈ మూడు స్టోరీల వల్ల మీకు ఏం అర్థమయ్యింది పాఠం? అయితే మన శరీరము ఏది కోరుకుంటే దాన్ని మనం తినకూడదన్నమాట. నేత్రాశ, మనం కన్ను చూసిందల్లా మనకు కావాలి అని మాత్రం మనం అనుకోకూడదన్నమాట. జీవపు డంబము, దేవుడు మనకు ఏ స్థానంలో ఉండమంటే మనం ఆ స్థానంలోనే ఉండాలి కానీ ఎదుటి వారికి మనకు కావాలి, మనం వాళ్ళకంటే గొప్పగా ఉండాలి అని మాత్రం మనం డంబంగా మాత్రం ఆలోచించకూడదు అనమాట. అది మనం ఈ పాఠంలో నేర్చుకున్న పాఠం అనమాట. మీకు అర్థమయ్యిందా? మీకు అర్థమైతే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.